సామినేని కంటి హాస్పిటల్, జేఆర్సీ కాలేజీ పక్కన, ఐసిఐసిఐ బ్యాంక్ పక్క సందులో, సీతారామపురం, జగ్గయ్యపేట. మెట్రో నగరాలకు ధీటుగా గత ఇరవై సంవత్సరాలు జగ్గయ్యపేటలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న ప్రభాత్ ఐకేర్ వారి సామినేని ఐ హాస్పిటల్ ఈ పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రారంభమైనది. అమెరికన్ టెక్నాలజీ వైద్య విధానంతో అనుభవజ్ఞులైన డాక్టర్లచే కంటి శుక్లాలకు అధునాతన రీతిలో లేజర్ ఆపరేషన్ చికిత్సా విధానం అందుబాటులో కలదు. అత్యాధునికమైన clean air modular operation theatres సదుపాయం కలదు. విశాలమైన ఎయిర్ కండిషన్ అవుట్ పేషెంట్ మరియు ఇన్ పేషెంట్ స్పెషాలిటీ వార్డులు. మా హాస్పిటల్ నందు సామాన్యులకు సైతం అందుబాటులో ఉన్న కంటి వైద్య సేవలు: పీడియాట్రిక్ కంటి పరీక్ష, డయాబెటిక్ కంటి పరీక్ష, సెల్ ఫోన్ ద్వారా వచ్చే కంటి సమస్యలు, రెటీనాల్ ఫండస్ ఫోటోగ్రఫీ పరీక్ష, కళ్ళ వల్ల కలిగే తలనొప్పి, స్లిట్ ల్యాంప్ పరీక్ష, ఆపరేషన్ థియేటర్, ఏ స్కాన్ పరీక్ష, కంటి శుక్లాల చికిత్సకు అధునాతన టెక్నాలజీతో ఇంటిట్యూన్ ఫ్యాకో మెషిన్, జైసే మైక్రోస్కోప్ మరియు అనుభవజ్ఞులైన వైద్య బృందంచే మీ కంటికి మెరుగైన వైద్య చికిత్సలు అందించబడు. మరిన్ని వివరాలకు సంప్రదించండి సామినేని ఐ హాస్పిటల్, జేఆర్సీ కాలేజీ పక్కన, ఐసిఐసిఐ బ్యాంక్ పక్క సందు, సీతారామపురం, జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా. Cell number seven zero three two five double two double five two. మరి ఒక number nine five four two one four double six double six. Prabhat eye care వారి సామినేని ఐ హాస్పిటల్. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులు, జగ్గయ్యపేట పుర ప్రముఖులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. సామినేని దీపక్ కుమార్ గారి ఫ్యామిలీ మొత్తం స్విమ్మర్స్ అవ్వడం వల్ల స్విమ్మింగ్ కోచ్లను ఇంకా స్విమ్మింగ్ మిత్రులను ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి మన వీడియో అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను.